To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు 30/11/2024 శనివారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ నందు జూనియర్ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నటువంటి పద్మా సాగర్ గార్ల కుమార్తె ఆధ్యాత్మిక పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మా నాన్న పద్మా సాగర్, అన్నయ్య దేవాంశ్, బాబాయ్ శ్రావణ్, నానమ్మ లక్ష్మి. ఆధ్యాన్విక, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.